Good evening my dears, welcome to Mahesh English Academy. ఒక వ్యక్తి నుంచి మనం ఇన్ఫర్మేషన్ రాబట్టాలన్నా, లేకపోతే మ్యాటర్ని తీసుకోవాలన్నా, లేకపోతే మనకు సమాధానాలు తీసుకోవాలి సార్ అంటే ముందు మనం వాళ్ళకు ప్రశ్నించడం నేర్చుకోవాలి. వాళ్ళని మనం ప్రశ్నించే విధానాన్ని బట్టి మనకు ఆన్సర్ వచ్చే విధానం డిసైడ్ చేయబడుతుంది. సో మనకు ఎనివే తెలుగులో ప్రశ్నించడం బాగోవచ్చు, ఇన్ఫర్మేషన్ తీసుకోవడం బాగోవచ్చు, కమ్యూనికేషన్ బాగోవచ్చు. కానీ ఇంగ్లీష్లో ప్రశ్నించడం ఎట్లా, ఇంగ్లీష్లో క్వశ్చన్ చేయడం ఎట్లా, అది ప్రజెంట్ అయినా లేకపోతే పాస్ట్ అయినా లేకపోతే ఫ్యూచర్ అయినా ఇంగ్లీష్లో ప్రశ్నించడం ఎలా అని ఈరోజు కాన్సెప్ట్ని కొంచెం జాగ్రత్తగా వినండి. సో రోజు చేసే పనులు ప్రజెంట్లో మనం ప్రశ్నించాలి సార్ అంటే, ప్రజెంట్లో ప్రశ్నించాలి సార్ అంటే డూ చెప్పండి. గతం గురించి ప్రశ్నించాలి సార్ అంటే డిడ్ చెప్పండి. పోనీ భవిష్యత్తు రేపటి గురించి ప్రశ్నించాలి సార్ అంటే విల్లు చెప్పండి. మీరు రోజు ప్రాక్టీస్ చేస్తారా? Do you practice? Do you practice daily? రోజు చేస్తారా? Do you practice? పోనీ నిన్న ప్రాక్టీస్ చేసినారా? నిజం చెప్పండి, నిన్న మీరు ప్రాక్టీస్ చేశారా? నిన్న చేశారా అంటే బాగా గమనించండి, నిన్న చేశారా అంటే డిడ్ తీసుకోండి. Did you verb అనే వాడాలి ఇక్కడ కూడా. Did you practice yesterday? పోనీ రేపైనా చేస్తారా? రేపైనా చేస్తారా అంటే will, will you, will you plus V one వాడండి. Will you, will you practice, ఇక్కడ కూడా వర్బు వన్నే వాడండి. Will you practice. బాగా గమనించండి, రోజు చేస్తారా అంటే do you practice. నిన్న మీరు ప్రాక్టీస్ చేసినారా? Did you practice? పోనీ రేపైనా మీరు ప్రాక్టీస్ చేస్తారా? Will you practice at least tomorrow అంటాం. Let us see this next question. మీరు మీరు do you daily వస్తారా? Do you come here daily? మీరు డైలీ వస్తారా? Do you come here? పోనీ నిన్న మీరు క్లాస్కి వచ్చారా? నిన్న వచ్చారా? నిన్న వచ్చారా అంటే did you come? Did you come? నిన్న వచ్చారా అంటే did you come? పోనీ రేపైనా వస్తారా? రేపైనా వస్తారా? Will you come tomorrow at least? Next question చూడండి, మీరు రెగ్యులర్గా కలుస్తారా? సార్ మీరు రెగ్యులర్గా కలుస్తారా? రోజు కలుస్తారా? రెగ్యులర్గా కలుస్తారా? Do you meet regularly? Do you meet? లేదు నిన్న కలిశారా? Did you did you did you met అంటారు చాలామంది. Did you met కాదు, did you మీటే. ఎందుకు సార్ అంటే ఇక్కడ డిడ్ అనేది పాస్ట్, మళ్ళీ పాస్ట్ రాకూడదు. Did you meet అని అనాలి. Did you did you met అని అనరాదు, did you meet అనాలి. పోనీ రేపు కలుస్తారా? నిన్న కలవలేదు, రేపైనా కలుస్తారా? Excuse me, at least will you will you meet will you meet tomorrow? Sir మీరు రోజు కొంచెం సర్దుకుంటారా? రోజు కొంచెం డబ్బులు సర్దుతారా? రోజు కొంచెమైనా సర్దుతారా? రోజు సర్దుతారా? Do you adjust? Do you adjust? మీరు రోజు సర్దుతారా? Do you adjust? గతంలో మీరు ఎప్పుడైనా వాళ్ళకు కొంచెం ఏమైనా సర్దారా వాళ్ళకి? Did you adjust money?
Did you adjust? Did you adjust them? Right? పోనీ ఫ్యూచర్లో ఏమైనా సర్దుతారా? Will you adjust the money in the future? Will you adjust? ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు నేను చూడండి, do you ప్రాక్టీస్ని నెక్స్ట్ లెవెల్కి మనం తీసుకెళ్ళాలని అంటే మీరు రోజు ప్రాక్టీస్ చేస్తారా అంటే do you practice, ఎందుకు చేస్తారు? వై పెట్టండి, మొత్తం తీసుకోండి. Why do you practice daily in this age? ఈ ఏజ్లో మీరు ఎందుకు రోజు ప్రాక్టీస్ చేస్తారు? Why do you practice daily? ఎందుకు చేస్తావు స్వామి? Why do you practice? పోనీ ఎట్లా ప్రాక్టీస్ చేస్తారు సార్? మీరు ఇంత బాగా మాట్లాడుతున్నారు, ఎలా ప్రాక్టీస్ చేస్తారు డైలీ? How పెట్టండి, how do you practice? ఎలా ప్రాక్టీస్ చేస్తారు? How do you practice? నిన్న మీరు ప్రాక్టీస్ చేశారా? Did you practice? మీరు నిన్న ఎట్లా ప్రాక్టీస్ చేశారు? ఎలా ఎలా అంటే ఇక్కడ హౌ పెట్టండి, how did you practice? ఇక్కడ నేను రాస్తున్నాను how did you practice. నిన్న మీరు ఎట్లా ప్రాక్టీస్ ప్రాక్టీస్ ఎట్లా జరిగింది నిన్న? How did you practice yesterday? పోనీ ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేశారు? How many hours, how many hours, how long లేదా how many hours, how many hours did you practice? పోనీ రేపు ఎన్ని గంటలు చేస్తారు? రేపు ప్రాక్టీస్ చేస్తారా? Will you practice? ఎలా చేస్తారు రేపు? How will you practice? How will you how will you practice tomorrow అంట. How will you practice tomorrow? Let us understand my ideas. How will you practice? బాగా గమనించండి. మీరు రోజు క్లాస్కి వస్తారా? Do you come? మీరు క్లాస్కు రారా? ఏం బాబు మీరు క్లాస్కి వస్తారా? Do you come? మీరు క్లాస్కి రారా? రారా అన్నప్పుడు డూకి నాట్ పెట్టండి, don't you come. మీరు క్లాస్కు రారా? Don't you come. మీరు అర్థం చేసుకోరా? Don't you understand? బాగా చూడండి చూడండి మీరు రోజు వస్తారా? Do you come daily? ఇప్పుడు నెగిటివ్ చేద్దాం, ఇప్పుడు అన్నింటిని నెగిటివ్ చేద్దాం. మీరు రోజు వస్తారా? Do you come daily? మీరు క్లాస్కు రారా? మీరు రారా రోజు? రారా రారా అంటే డోంట్ పెట్టండి. Don't you come? Excuse me, don't you come? ఏమన్నా నువ్వు నువ్వు రావా క్లాస్కి? Don't you come to the class? ఎందుకు రావు? ఎందుకంటే ఒకటే question, why don't you come? ఎందుకు రావు? Why don't you come? ఎందుకు నువ్వు తీసుకో? Why don't you take the responsibility? ఎందుకు నువ్వు ఇంగ్లీష్ నువ్వు ప్రాక్టీస్ చేయవు? Why don't you practice? లేకపోతే ఎందుకు నువ్వు వాళ్ళను అడగవు? Why don't you ask the people on the face? Right. So నువ్వు నన్ను ఎందుకు ఫాలో నన్ను ఎందుకు follow? Why don't you follow? బాగా చూడండి, why don't you follow? ఎందుకు ఫాలో కావు అంటే why don't you, ఎందుకు నువ్వు ఫాలో అవ్వలేదు? లేదు అంటే ఆల్రెడీ అయిపోయింది కదా, డిడ్ తీసుకుని డి do do ప్లేస్లో డిడ్ పెడుతున్నా, didn't. Why didn't you follow? ఎందుకు నువ్వు ఫాలో కాలేదు? Why didn't you follow?
Excuse me, why didn't you follow this concept? పోనీ ఫ్యూచర్లో ఫాలో అవుతారా? Will you follow tomorrow? లేదు కారా? Will యూకు negative, won't you follow? Won't you follow at least tomorrow? Won't you follow this? పోనీ మీరు వాళ్ళకి ఛాన్స్ ఇస్తారా? మీరు ఛాన్స్ ఇస్తారా? Do you give the chance? మీరు ఇస్తారా? Do you give the chance? పోనీ మీరు ఛాన్స్ ఇవ్వరా? Don't you give the chance? Excuse me, don't you give the chance? ఎందుకు మీరు ఛాన్స్ ఇవ్వరు? Why don't you give the chance? Why don't you give the chance? Why don't you give the మీరు ఇస్తారా? Do you give? మీరు ఇవ్వరా? Don't you give? మీరు ఎందుకు ఇవ్వరు? Why don't you give the chance? పోనీ నిన్న మీరు ఛాన్స్ ఇచ్చారా? Did you give? మీరు ఇచ్చారా? Did you give? మీరు ఛాన్స్ ఇవ్వలేదా? ఎక్స్క్యూజ్ మీ, మీరు ఛాన్స్ ఇవ్వలేదా వాళ్ళకి సరిగా? Didn't you give the chance yesterday? Didn't you give? ఎందుకు ఇవ్వలేదు సార్ మీ chance? Why didn't you give? Tell me, why didn't you give the chance to those people? వాళ్ళకి మీరు ఎందుకు ఛాన్స్ ఇవ్వలేదు? Why didn't you give the chance to those people? That people have been waiting for a long time. But my question is that why didn't you give the chance to for those people? వాళ్ళు అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నప్పుడు నువ్వు ఛాన్స్ ఎందుకు ఇవ్వలే? పోనీ ఫ్యూచర్లో ఇస్తావా? Will you give? ఫ్యూచర్లో ఇస్తావా? Will you give? ఫ్యూచర్లో ఇవ్వవా? ఇస్తావా? Will you? ఇవ్వవా అంటే won't you give? Won't you give the chance? ఎందుకు ఇవ్వవు నువ్వు? Why won't you give the chance? Now tell me on the face, why won't you give the chance for me? Why won't you give the chance? Let us understand my dears. నువ్వు నాకు రైట్, నువ్వు నాకు రెస్ నువ్వు పలుకుతావా? నువ్వు రోజు పలుకుతావా? నిజం చెప్పు, నువ్వు రోజు పలుకుతావా? నాకు పలుకుతావా? Do you do you respond? అరే బాబు, నువ్వు నాకు పలుకుతావా? Do you respond? నువ్వు పలకవా నాకు? ఇంకా నువ్వు పలకవా? Don't you don't you respond? నువ్వు పలుకుతావా? Do you respond? నువ్వు పలకవా? Don't you respond? ఇంతకుముందు పలికావా? నిజం చెప్పు, నువ్వు అసలు రెస్పాండ్ అయ్యావా నాకు? Did you respond? నువ్వు అసలు ఇంతకుముందు రెస్పాండ్ అయ్యావా? Did you respond? నువ్వు రెస్పాండ్ అవ్వలేదా ఇంతకుముందు? Didn't you respond? ఎందుకు నువ్వు why didn't you respond? నువ్వు రోజు అవుతావా? Do you respond? నిన్న నువ్వు రెస్పాండ్ అయ్యావా? నేను కాల్ చేసినప్పుడు నువ్వు రెస్పాండ్ అయ్యావా? Did you respond? డూకి past, did you respond? నువ్వు నిన్న అయ్యావా? నువ్వు did you respond? నిన్ను నువ్వు రెస్పాండ్ అవ్వలేదా? అరే బాబు, నువ్వు సార్ కాల్ చేసినప్పుడు నువ్వు రెస్పాండ్ అవ్వలేదా? Didn't you respond? డిడ్కి not పెట్టండి. Didn't you respond? Didn't you respond? ఎందుకు నువ్వు రెస్పాండ్ కాలే? Why didn't you respond? No, tell me the answer that's why didn't you respond when I call you yesterday, right? నేను నిన్ను కాల్ చేసినప్పుడు నువ్వు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? Why didn't you respond? ఎందుకు నువ్వు స్టార్ట్ చేయలేదు business? Why didn't you start the business when you have the stupendous power? Why didn't you respond? Right? పోనీ రేపు అవుతావా? అమ్మా ఫ్యాన్ ఆఫ్ చేయి. పోనీ రేపు రేపు రెస్పాండ్ అవుతావా?
Will you respond? రేపు అవుతావా? Will you respond? రేపు కూడా అవ్వవా? Won't you respond? Won't you respond tomorrow at least? So ఎందుకు respond? Why won't you respond? So అట్లా ప్రజెంట్లో సో సో అట్లా ప్రజెంట్లో నేను క్వశ్చన్ చేయాలి సార్ అంటే డూ చెప్పండి, పాస్ట్ అయితే డిడ్ చెప్పండి, ఫ్యూచర్లో అయితే విల్ చెప్పండి. వీటిని నెక్స్ట్ మిగతా సబ్జెక్టులకి ఎట్లా అప్లై చేయాలా? గట్టిగా ప్రాక్టీస్ చేయండి, గట్టిగా. మామూలు ప్రాక్టీస్ పనికిరాదు, గట్టిగా ప్రాక్టీస్ చేయండి. చాలామందికి ఇంగ్లీష్ తెలుసు. Many people know the language you know fluently, but they can speak exactly. Simple reason, the psychological fear. They will scare, they will think of the people like, you know, if I speak in that, what will they think of me and thought of me? పక్కన వాళ్ళు ఏమనుకుంటారో అని ఆలోచిస్తే మాత్రం మనం ఎప్పుడు ఆ ఇంగ్లీష్ మట్టు చేరుకోలేము. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒక పనిని మనం మొదలుపెట్టినప్పుడు, ఒక పనిని మనం చేస్తున్నప్పుడు ఎదుటి వ్యక్తులు ఏమనుకుంటారో, నా బంధువులు ఏమనుకుంటారో, నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారో, నా కొలీగ్స్ ఏమనుకుంటారో అని ఆలోచించినంత కాలం, మదన పడుతున్నంత కాలం నీ బతుకులో, నీ జీవితంలో నువ్వు ఏం పీకలేవు పో అంటాడు శ్రీశ్రీ. పక్కన వాళ్ళ గురించి ఆలోచించడం పక్కన పెట్టాలి. నాది ఒక్కటే ఇంటెన్షన్, ప్రాక్టీస్ చేయాలి. I have to do lots of practice, tons of practice, and I have to get the commanding, and I have to start the class, and I have to prove myself to this society that అనేది స్ట్రాంగ్గా ఫిక్స్ అవ్వండి. Everything will come to your feet. అన్నీ ప్రతిదీ మీ దగ్గరికి రావాల్సిందే.